నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా srikalahasti లో రక్తదాన శిబిరం నిర్వహించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. అమరజ్యోతి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన శిబిరంలో రక్తదానం చేసిన పలువురు స్థానికులు. ముఖ్యమంత్రి srikalahasti పర్యటనపై ముమ్మర ఏర్పాట్లు. ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. ఘనంగా సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు. సీఎం జగన్ను ఆశీర్వదించిన టీటీడీ అర్చకులు. వందేళ్ల తర్వాత సమగ్ర భూ సర్వేకి శ్రీకారం చుట్టిన ఏపీ ప్రభుత్వం. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం తక్కెళ్లపాడులో కార్యక్రమం ప్రారంభించిన సీఎం జగన్. ముఖ్యమంత్రి జగన్ జన్మదినం సందర్భంగా ఈరోజు srikalahasti లో అనేక కార్యక్రమాలు జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత పట్టణంలో పేదలకు భోజనం, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ జన్మదిన కార్యక్రమాలు srikalahasti లో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఈ కార్యక్రమాలు ప్రారంభించారు. పట్టణంలో వివిధ ప్రాంతాల్లో రోడ్డుపై పడుకున్న పేదలను గుర్తించి వారికి భోజనం ఏర్పాటు చేసి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పదహారేళ్లుగా జగన్ జన్మదినం సందర్భంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. సీఎం నిజమైన హీరో అని ఆయన జన్మదినం జరుపుకోవడం గర్వంగా ఉందన్నారు ఎమ్మెల్యే.
జగనన్న బర్త్డే చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్రానికి చందమా లాంటోడు, ఒక హీరో లాంటోడు. దాదాపు పదహారు సంవత్సరాల ముందు ఇదే మాదిరిగా హైదరాబాదు వీధుల్లో దుప్పట్లు పంచుతూ బర్త్డేలు చేశాం. ఈరోజు మరలా కరెక్ట్ ఇదే టయానికి జగనన్నకి ఈరోజు హ్యాపీ బర్త్డే. పేదవాళ్ళకందరూ కూడా భోజనం, బిర్యానీ పెడుతూ వాళ్ళకి బెడ్షీట్లు ఇస్తూ చాలా ఆనందంగా ఉంది.
Srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. సీఎం జగన్ జన్మదినం సందర్భంగా పట్టణంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ కూడా జరిగింది. srikalahasti పట్టణంలో వైఎస్ఆర్ కూడల్లో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి జగన్ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించారు. అంతేకాకుండా అన్నదానం కూడా చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదహారేళ్ల క్రితం హైదరాబాద్లో జగన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పదహారు వేల ఆరు వందల మంది రక్తం సేకరించామని తెలిపారు. అప్పటి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న రోజు సీఎం హోదాలో ఉన్న ఆయనకు జన్మదినం జరపడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పురుషోత్తం గౌడ్, బాలాజీ ప్రసాద్ రెడ్డి, సునీతా సింగ్, సిరాజ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
సీఎం అయినాక ఫస్ట్ బ్లడ్ క్యాంపు భారీ ఎత్తున జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దేవుడికి ఏమన్నా మనం ఏమి ఇవ్వగలుగుతాం, దేవుడికి ఒక నైవేద్యం పెడతాం, మనకు దేవుడు అన్ని వరాలు ఇస్తాడు. అదే మాదిరి మనకు అవుపడే దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఏం చేయగలుగుతాం, ఆయనకి ఒక బ్లడ్ ఇవ్వగలిగితే ఇంకో ప్రాణానికి మంచి చేసే వాళ్ళు అవుతాం. కాబట్టి అది మంచి పని. కాబట్టి దయచేసి అందరూ కూడా వచ్చి పాల్గొనాలని, అదేవిధంగా జగనన్న ఈరోజు దేశంలో ఏ సీఎం లేనట్టుగా ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. కాబట్టి అటువంటి సీఎం ఉండటం మనకి చాలా అదృష్టం.
సీఎం జగన్ జన్మదినం సందర్భంగా ఈరోజు srikalahasti లో పలు కార్యక్రమాలు జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. తొట్టెంబేడు తహసీల్దార్ ఆఫీస్ వద్ద కూడా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పరమేశ్వరరావు పాల్గొన్నారు. సీఎం జగన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈరోజు srikalahasti నియోజకవర్గంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనగా ఆయన కుమార్తె పవిత్ర మరికొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. srikalahasti లో జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర హాజరయ్యారు. పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. తొట్టెంబేడు మండలంలో శివనాథపురంలో ఉన్న అమ్మ ఆశ్రమంలో వృద్ధులకు చీరలు, పండ్లు, బిస్కెట్లు, రొట్టెలు అందించారు. రేణిగుంటలో అక్షయ కేంద్రంలోని దివ్యాంగులకు పండ్లు, పాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి రోజు ఉరందూరుకు సమీపంలో ఇంటి పట్టాల స్థలం పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Bharat Narayana Gupta, joint collector కూడా పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సీఎం జగన్ రాక సందర్భంగా srikalahasti మండలం ఉరందూరుకు సమీపంలో ప్లాట్లను ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పరిశీలించారు. ఆరు వేల ఒక్క వంద మందికి లబ్ధిదారులకు ఇక్కడి ఇంటి పట్టాలు అందజేయనున్నారు. ఈ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లు పరిశీలించారు. Collector Bharat Narayana Gupta, joint collector Rajasekhar Veerabrahmam కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏర్పాటు జరుగుతున్న తీరు పరిశీలించి స్థానిక అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు లోకేష్ యాదవ్ కూడా పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో రోజు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల సమావేశం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సీఎం జగన్ ఇంటి పట్టాల పంపిణీకి srikalahasti రానున్నారు. ఇందుకోసం చేయాల్సిన ఏర్పాట్ల గురించి ఆయన సమీక్షించారు. సీఎం జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన srikalahasti లో ఇంటి పట్టాల పంపిణీ చేయనున్నారు. ఉరందూరు గ్రామానికి సమీపంలో నూట అరవై ఏడు ఎకరాల స్థలంలో ఆరు వేల వంద మందికి పట్టాలు ఇవ్వనున్నారు. అక్కడే బహిరంగ సభ జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ఈరోజు srikalahasti దేవస్థాన సమావేశ మందిరంలో సమీక్ష జరిపారు. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి సభావేదిక వద్దకు వస్తారని, జరగాల్సిన కార్యక్రమాలు చేయడానికి అందరూ కృషి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ వీరబ్రహ్మం, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. జిల్లా పరిషత్ సీఈఓ ప్రభాకర్ రెడ్డి రోజు srikalahasti లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సీఎం జగన్ ఇంటి పట్టాల కోసం srikalahasti కి రానున్నారు. ఈ సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులతో చర్చించారు. srikalahasti మండల పరిషత్ ఆఫీసులో జరిగిన సమావేశంలో జిల్లా పరిషత్ సీఈఓ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి జగన్ రాక సందర్భంగా చేయాల్సిన కార్యక్రమాలపై ఆయన అధికారులతో సమావేశమయ్యారు. అంతేకాకుండా srikalahasti మండల పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ బాలాజీ నాయక్, సిబ్బంది పాల్గొన్నారు.
ఢిల్లీలో జరుగుతున్న రైతుల ఆందోళనకు మద్దతు ఈరోజు srikalahasti పట్టణంలో వామపక్షాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిగాయి. రైతులు ఆందోళన చేస్తున్నా కేంద్ర ప్రభుత్వంలో చలనం లేకపోవడం విచారకరమని నాయకులు విమర్శించారు. srikalahasti పట్టణంలో ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో ఢిల్లీలో నిరసన తెలియజేస్తున్న రైతులకు సంఘీభావంగా కార్యక్రమాలు జరిగాయి. సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో పట్టణంలో తహసీల్దార్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. రైతుల ఆందోళనను కేంద్ర సర్కారు తేలిగ్గా తీసుకోవడం విచారకరమని వెంటనే స్పందించాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మణి, గురవయ్య, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో కూడా కార్యక్రమం జరిగింది. ఇరవై తొమ్మిది మంది రైతులు ప్రాణాలు పోగొట్టుకున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడంపై నాయకులు మండిపడ్డారు. రైతుల పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని కేంద్ర వ్యవసాయ చట్టాలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఈరోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. వారాంతం కావడంతో శనివారం నుంచి ఆలయంలో రద్దీ మొదలైంది. మధ్యాహ్న సమయానికి ఐదు వేల మందికి పైగా భక్తులు స్వామి అమ్మను దర్శించుకోవడం జరిగింది. వారాంతం కావడంతో శనివారం నుంచి srikalahasti ఆలయంలో భక్తుల రద్దీ మొదలైంది. ఈ రోజు కూడా భక్తులు విశేష సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. తెల్లవారుజాము నుంచే ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉదయం రాహుకాలం సమయంలో ఎక్కువ మంది రాహుకేతు పూజలు, స్వామి అమ్మవార్లకు అభిషేకాలు నిర్వహించారు. మధ్యాహ్న సమయానికి ఐదు వేల మందికి పైగా భక్తులు స్వామి అమ్మను దర్శించుకున్నారు. రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తుల దర్శనాలు కొనసాగాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. పుట్టినరోజు పురస్కరించుకుని ఈరోజు ఉదయం టీటీడీ అర్చకులు ముఖ్యమంత్రి జగన్ ఆశీర్వదించారు. తిరుమల నుంచి ప్రత్యేకంగా సీఎం క్యాంప్ ఆఫీస్ చేరుకున్న అర్చకుల బృందం సీఎం జగన్కు క్యాంప్ ఆఫీసులో వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం శ్రీవారి శేషవస్త్రాన్ని, స్వామివారికి నివేదించిన ప్రసాదాలను సీఎం జగన్కు అందించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అర్చకులతో పాటుగా dollar Seshadri, T T D chairman Y V Subbareddy తదితర అధికారులు పాల్గొన్నారు. తన పుట్టినరోజు నాడు తిరుమల శ్రీవారి ఆశీస్సులు అందుకోవడం ఆనందంగా ఉందన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన జగన్ తన పుట్టినరోజైన ఈరోజు మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తమ సొంత భూమి ఇబ్బందులు కాకుండా చూసుకుని సర్వ హక్కులు పొందేందుకు మీ భూమి మా హామీ అనే పేరుతో సరికొత్త కార్యక్రమం ప్రారంభించారు. కృష్ణా జిల్లా తక్కెళ్లపాడు వద్ద సీఎం జగన్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం అధికారికంగా ప్రారంభమైంది. వంద సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో సమగ్ర భూముల సర్వేకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందుకోసం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అమలు చేస్తోంది. సర్వే ఆఫ్ ఇండియా సంయుక్త భాగస్వామ్యంతో ప్రభుత్వం ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టింది. ఇందుకోసం ప్రభుత్వం ఆ సంస్థతో అవగాహన ఒప్పందం కూడా చేసుకుంది. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకాన్ని సీఎం జగన్ ప్రారంభించారు. కృష్ణా జిల్లాలో జగ్గయ్యపేట మండలంలో తక్కెళ్లపాడులో సరిహద్దు రాయిని పాతి భూ రీసర్వేకు శ్రీకారం చుట్టారు. అనంతరం జగ్గయ్యపేట ఎస్జీఎఫ్ కాలేజీలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం వద్ద రీసర్వే ఆర్మీ ఫోర్స్కు సీఎం పచ్చజెండా ఊపి రీసర్వే కోసం సిద్ధం చేసిన డ్రోన్స్ ప్రారంభించారు. దీంతో సమగ్ర భూ సర్వే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ప్రారంభమైనట్టయింది. ఈ కార్యక్రమం కింద రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల హెక్టార్లలో సమగ్ర భూ సర్వే జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల గ్రామాల్లో రెండు పాయింట్ రెండు ఆరు కోట్ల ఎకరాల వ్యవసాయ భూములు, పదమూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క గ్రామ కంటాల్లో ఎనభై ఐదు లక్షల ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు, నూట పది పట్టణ ప్రాంతాల్లో నలభై లక్షల ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు, పది లక్షల ప్లాట్లలో ఈ సర్వే నిర్వహిస్తారు. ఈ సమగ్ర సర్వే కార్యక్రమం పూర్తయిన వెంటనే గ్రామ సచివాలయాల్లోనే భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ప్రభుత్వం తెరలేపనుంది. రేణిగుంట మండలం గాజుల మాండ్యం సమీపంలో ఈత సరదా కాస్త తొమ్మిదో తరగతి చదివే ఓ విద్యార్థి ప్రాణం తీసింది. ఆదివారం కావడంతో సరదాగా స్నేహితులతో పాటు స్వర్ణముఖి నదిలోకి దిగిన విద్యార్థులు కేరింతలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఇటీవల కురుస్తున్న వర్షాలకు జిల్లాలో వాగులు, వంకలు, గుంటలు, చెరువులు నిండిపోయాయి. ఇక నదులు కూడా ఉధృతంగా ప్రవహిస్తూనే ఉన్నాయి. అయితే కొందరు యువకులు సరదాల కోసం నీటిలోకి దిగి మృత్యువాత పడ్డ ఘటనలు పెరిగిపోతున్నాయి. తాజాగా రేణిగుంట మండలం గాజుల మాండ్యానికి సమీపంలో పిల్లపాలెం వాగులు తొమ్మిదో తరగతి చదివే ఒక విద్యార్థి మృతి చెందాడు. ఆదివారం సెలవు దినం కావడంతో గాజుల మాండ్యానికి చెందిన ఈశ్వరయ్య కుమారుడు అమరేశ్వర్ తన పది మంది మిత్రులతో కలిసి పిల్లపాలెం వాగులో ఈత కొట్టేందుకు వెళ్లాడు. స్నేహితులంతా స్వర్ణముఖి వాగులో దూకగా ఈతరాని అమరేశ్వర్ ఊపిరాడక అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. స్నేహితుల సమాచారంతో తల్లిదండ్రులకు విషయం తెలిపారు. తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని వాగులో చిక్కుకున్న బాలుడిని గ్రామస్తుల సహాయంతో వెలికితీశారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన గాజుల మాండ్యం పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం రుయా ఆసుపత్రికి తరలించారు. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లర్ల అలజడులు కొనసాగుతూనే ఉన్నాయి. గత పది రోజులుగా స్మగ్లర్ల కదలికలు ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో స్మగ్లర్లను నిరోధించేందుకు టాస్క్ ఫోర్స్ ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. తాజాగా అరవింద్ ఐ హాస్పిటల్ సమీపంలో అటవీ ప్రాంతంలోకి చొరబడుతున్న పది మంది స్మగ్లర్లను అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ వారి వద్ద నుంచి నిత్యావసర సరుకులు, గొడ్డళ్లు, రంపాలు స్వాధీనం చేసుకుంది. ఎర్రచందనం దొంగల కోసం శేషాచలం అడవుల్లో ప్రవేశిస్తున్న పది మంది స్మగ్లర్లు నిన్న రాత్రి టాస్క్ ఫోర్స్ అరెస్ట్ చేసింది. కూంబింగ్ నిర్వహించుకుని తిరిగి వస్తుండగా ఎస్పీ జూ పార్క్ రోడ్డులో అరవింద్ ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్న అడవుల్లోకి కొందరు ఎర్రచందనం స్మగ్లర్లు ప్రవేశించారు. వీరిని గమనించిన టాస్క్ ఫోర్స్ వారిని అడ్డగించి విచారించగా ఎర్రచందనం దొంగల కోసం వచ్చినట్టుగా నిర్ధారణ అయ్యింది. దీంతో వారిని అదుపులోకి తీసుకుని వారి నుంచి నిత్యావసర వస్తువులు, గొడ్డళ్లు, రంపాలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. సంఘటనా స్థలికి చేరుకున్న ఎస్పీ ఆంజనేయులు స్మగ్లర్లు తమిళనాడులో ధర్మపురి జిల్లాకు చెందిన వారుగా గుర్తించామన్నారు. స్మగ్లర్లను అడవుల్లోకి వెళ్లకుండా నిరోధించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలిపారు. రెండు రోజుల క్రితం కూడా ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేసినట్టు తెలిపారు. దీనివల్ల ఎర్రచందనం చెట్లు నరికివేతకు గురి కాకుండా కాపాడగలుగుతున్నామని చెప్పారు. సంఘటనా స్థలికి D S P Venkataiah, R A Bhaskar, C I Venkatravi వీరితో పాటు Alipiri C I Devendra Kumar, S I Vinod Kumar చేరుకుని పరిస్థితి సమీక్షించారు. శబరిమల అయ్యప్ప స్వామి భక్తులకు శుభవార్త చెప్పింది కేరళ ప్రభుత్వం. ప్రస్తుతం రోజుకు మూడు వేల మంది భక్తులను దర్శనానికి అనుమతిస్తున్న అధికారులు ఇకపై రోజుకు ఐదు వేల మంది భక్తులు దర్శనానికి పంపేందుకు పచ్చజెండా ఊపారు. కేరళ హైకోర్టు ఆదేశాలతో శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం బోర్డు తాజా నిర్ణయం తీసుకుంది. దేశంలో కరోనా వైరస్ కేసుల సంఖ్య తగ్గుముఖం పట్టడం, మరికొన్ని రోజుల్లో వ్యాక్సినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుండటంతో అన్ని దేవాలయాల్లో భక్తుల దర్శనాల సంఖ్య పెంచుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో శబరిమల శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా స్వామి దర్శనాలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది కేరళ ప్రభుత్వం. నిన్న ఉదయం నుంచి రోజుకు ఐదు వేల మంది భక్తులను దర్శనానికి అనుమతిస్తున్నారు. భక్తుల దర్శనాల విషయంలో కేరళ హైకోర్టు అనుమతి ఇవ్వడంతో భక్తులకు ఈ వెసులుబాటు కలిగినట్టయింది. అయితే శబరిమలకు వచ్చే భక్తులు మాత్రం కోవిడ్ నెగిటివ్ రిపోర్ట్ తీసుకుని వస్తేనే అనుమతి ఉంటుందని మరోసారి ఆలయ వర్గాలు వెల్లడించాయి. మొన్నటి వరకు సోమవారం శుక్రవారం వరకు రోజుకు రెండు వేల మంది, శని ఆదివారాల్లో మూడు వేల చొప్పున భక్తులకు అనుమతికి ఇచ్చేవారు. అయితే తాజా నిర్ణయంతో ఇకపై ఐదు వేల మంది భక్తులు దర్శనం చేసుకునేందుకు వెసులుబాటు కలిగింది. తాజా నిర్ణయంతో పెద్ద సంఖ్యలో భక్తులు శబరిమల వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలపై శబరిమలలో హై అథారిటీ కమిటీ సమావేశమైంది. శబరిమలలో ఉద్యోగ బాధ్యతలు చేస్తున్న ప్రభుత్వ శాఖలకు సంబంధించిన అధికారులకు పరీక్షలు మరోసారి చేయాలని కమిటీ నిర్ణయించింది. వైకుంఠ ఏకాదశి పర్వదినానికి తిరుమలలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. కరోనా వైరస్ నిబంధనల మేరకు ప్రత్యేక ఏర్పాట్ల మధ్య వైకుంఠ ద్వార దర్శనం చేయించింది టీటీడీ. వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయంలో రేపు కోయిల ఆళ్వార్ తిరుమంజన కార్యక్రమం జరగనుంది. తిరుమల శ్రీవారి ఆలయంలో రేపు కోయిల్ ఆళ్వార్ తిరుమంజన శుద్ధి కార్యక్రమం జరగనుంది. డిసెంబర్ ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని ఆలయ శుద్ధి చేపడుతుంది టీటీడీ. ప్రతి ఏడాది శ్రీవారి ఆలయంలో నాలుగు సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజన కార్యక్రమం జరుగుతుంది. ఉగాది, ఆనివార ఆస్థానం, వార్షిక బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వహించడం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. ఈ నాలుగు సందర్భాల్లో సకల దేవతలు తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చి స్వామివారి ఉత్సవాల్లో పాల్గొంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో కోయిల ఆళ్వార్ తిరుమంజనం టీటీడీ నిర్వహిస్తోంది. శ్రీవారి ఆలయంలో రేపు ఈ కార్యక్రమం ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుద్ధి చేశాక నామకోపు, శ్రీచూర్ణం, గడ్డ కర్పూరం, సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేస్తారు. ఈ కార్యక్రమం తర్వాత ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి భక్తుల దర్శనాలు ప్రారంభమవుతాయి. తిరుమల శ్రీవారిని ఈరోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో పూజ్యశ్రీ ప్రేమ పాండురంగ అమ్మాజీ, బీజేపీ ఎమ్మెల్సీ మాధవ్ దర్శించుకున్నారు. ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. ధనుర్మాసంలో స్వామిని దర్శించుకోవటం ఆనందంగా ఉందన్నారు M L C Madhav. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా srikalahasti లో రక్తదాన శిబిరం నిర్వహించిన ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. అమరజ్యోతి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన శిబిరంలో రక్తదానం చేసిన పలువురు స్థానికులు. ముఖ్యమంత్రి srikalahasti పర్యటనపై ముమ్మర ఏర్పాట్లు. ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. ఘనంగా సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు. సీఎం జగన్ను ఆశీర్వదించిన టీటీడీ అర్చకులు. వందేళ్ల తర్వాత సమగ్ర భూ సర్వేకి శ్రీకారం చుట్టిన ఏపీ ప్రభుత్వం. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం తక్కెళ్లపాడులో కార్యక్రమం ప్రారంభించిన సీఎం జగన్. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే v2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.